అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేశారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి డబ్బులు విడుదలైనా కానీ ఇక్కడ ఇంకా రైతుల ఖాతాల్లోకి జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి జమ అయినటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి ఇక్కడ జమ కానటువంటి వారు ఏం చేస్తే మనకి డబ్బులు జమ అవుతుందనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా వివరించడం జరిగింది. మరి పీఎం కిసాన్కి సంబంధించి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటి, ప్రభుత్వం ఏం చెప్పింది, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తుంది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఇంకా డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, మరి ఏం చేస్తే మనకి డబ్బులు పడతాయనే విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన దేశవ్యాప్తంగా మొత్తానికి మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు సహాయం రైతులకు సహాయం అందించడానికి ప్రభుత్వం సంవత్సరానికి మూడు సార్లు రెండు వేల రూపాయలను అందిస్తుంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలను అయితే విడుదల చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రం ఈ స్కీమును ప్రారంభించింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి ప్రధాని మోదీ గారు మనకు ఈ నెల రెండవ తారీఖున ఇరవై విడత కింద రెండు వేల అంటే ఇరవై వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేశారు. దాదాపు రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కో తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా రెండు వేల రూపాయలు బదిలీ అవ్వడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులను వేశారనమాట. మరి ఈ డబ్బులు జమ అవుతున్నా కానీ ఇక్కడ సంవత్సరానికి ఆరు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉన్నా కానీ మనకి ఇక్కడ రాష్ట్ర అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు విడుదల చేస్తూ ఉన్నా కానీ ఇక్కడ డబ్బులు అయితే మనకు పడట్లేదు అనమాట చాలామందికి. మరి ఎవరు ఈ పథకానికి అర్హులని చూస్తే వ్యవసాయ భూమి ఉన్నటువంటి ఏ రైతైనా కూడా ఈ ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి అర్హులన్నమాట. మరి ఇప్పటికే ఇదంతా కూడా మీకు తెలుసు, ఈ యొక్క పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం ఇచ్చింది. ఇక ఎవరు అనర్హులనేది చూస్తే మనకి ఎవరైతే రైతులు వ్యవసాయ భూమిని కలిగి ఉన్నప్పటికీ కూడా ఈ పీఎం కిసాన్ పథకానికి అర్హులు కాదనమాట. చాలామంది మనకు ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద మనకు మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మేయర్లు కానీ, జిల్లా పంచాయతీ చైర్మన్లు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వాళ్ళు కానీ, మరైతే మరి ఇతర వాళ్ళంతా కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కాదనమాట. మరి ఈ యొక్క భూమి అంటే తల్లిదండ్రులు జీవించి ఉన్నా కానీ వారి నుండి భూమిని బదిలీ చేయబడిన భూమి కలిగి ఉన్న పిల్లలకు కూడా పీఎం కిసాన్ డబ్బు అనేది అందదన్నమాట. మరి కుటుంబంలో భార్యాభర్తలకు ఇద్దరికీ పీఎం కిసాన్ రాదు, ఇద్దరిలో ఎవరికో ఒకరికి మాత్రమే ఈ పీఎం కిసాన్ వస్తుంది. ఈ పీఎం కిసాన్ ఈ రూల్స్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులు మీరు తీసుకుంటూ ఉంటే మీకు ఇవన్నీ కూడా తెలుసు. మరి పీఎం కిసాన్ పథకానికి అర్హత కలిగి ఉండి నమోదు చేసుకున్నప్పటికీ కూడా మనకు ఎవరికైతే ఈకేవైసీ చేసుకోని కారణంగా మనకి ఇంకా డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి రైతులు బ్యాంక్ ఖాతాకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే పడే పరిస్థితి అయితే లేదనమాట. మరి బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కూడా అనేది ప్రధానమైంది. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మనకి ఇక్కడ డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రాదు. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక బ్యాంక్ ఖాతాకు ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఆధార్ ద్వారా ఈకేవైసీతో పాటుగా మరియు భూమి పత్రాలను కూడా సమర్పించడం ద్వారా మనకి ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి దీనికి సంబంధించి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేస్తుంది, రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి జమ అవుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు ఈ విధంగా పైసలు వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క డబ్బులు అనేది ఆల్రెడీ పడుతూ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. మరి డబ్బులు పడటమే కాదు, మరి ఇంకా పడినటువంటి వారు నేను చెప్పినట్లు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లమే ఎక్కువ మందికి ఉంది. మరి వారు కనుక క్లియర్ చేసుకుంటే వారికి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను అయితే పొందండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇక లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మర్చిపోవద్దు. మరి ప్రతి రైతు కూడా ఇది గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మరి ఎవరికి డబ్బులు వస్తే ఎవరికి డబ్బులు రాదనేది మీకు ఆల్రెడీ తెలుసు. దాని ప్రకారం మీకు ఇవి చెక్ చేసుకోండి. అలాగే మనకు ఇరవై ఒకటో విడతకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతోంది. మరి ఇరవై ఒకటో విడత కింద కూడా మీకు రెండు వేల రూపాయల చొప్పున రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటూ మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి, డబ్బులు రాకుండా ఉండే పరిస్థితి అయితే లేదు. ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. మరి ఒకసారి వచ్చేదేం కాదు, మరి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి, విడతకు రెండు వేల రూపాయలు చొప్పున. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితేనే పొందవచ్చు. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు.
ఒకసారి చెక్ చేసుకోండి, లిస్టులో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.